ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలానికి వంతెన మార్గం నిర్మించాలని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎస్వి రమణ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాశారు. దక్షిణ కాశీగా వాసికెక్కిన ఈ క్షేత్రానికి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, ఒడిశా, మహారాష్ట్ర నుంచి ఏటా లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. కానీ రవాణా మార్గం సరిగా లేదు. 191.1 కిలోమీటర్ల 765 జాతీయ రహదారి హైదరాబాద్ నగరాన్ని శ్రీశైలంతో అనుసంధానిస్తుంది. ఇందులో 62.5 కిలోమీటర్ల మార్గం నల్లమల పులుల సంరక్షణ కేంద్రం పరిధిలోకి వస్తుంది. ఈ రోడ్డు వెడల్పు 5.5 మీటర్ల నుంచి 7 మీటర్ల వరకు మాత్రమే ఉంటుంది. ఇంతటి ఇరుకు దారిపై రోజు 30 నుంచి 40 వేల మంది భక్తులు రాకపోకలు సాగిస్తారు. పండుగల సీజన్లో ఈ సంఖ్య రోజుకు లక్ష దాటుతుంది. హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ, కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు రాకపోకలు సాగించడానికి వీలు కల్పించే ఈ రహదారి నల్లమల అడవి గుండా సాగే మార్గం అంతా పిట్టగోడలు, ఇరుకైన వంతెనలు, ప్రమాదకరమైన మలుపులు, లోయలు, వంపులు, ఏటవాలులతో వాహనాలు రాకపోకలకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మార్గం పులుల సంరక్షణ కేంద్రం గుండా వెళ్తుంది కాబట్టి ఇక్కడ వంతెన మార్గం ఏర్పాటు చేయాలి. దానివల్ల ఇబ్బందులు తొలగిపోయి వాహనాల రాకపోకలు సాఫీగా కొనసాగడంతో పాటు వన్యప్రాణులకు ముప్పు తప్పుతుంది. ప్రయాణాలు సాఫీగా సాగడం వల్ల ఆ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధి చెంది స్థానికులకు ఉపాధి అవకాశాలు పెంచుతుంది. మీ వ్యక్తిగత చొరవతో వారణాసిలోని కాశీ విశ్వనాథ్ కారిడార్ రూపుదిద్దుకుంది. మీరు చొరవ చూపితే దక్షిణ కాశీ ప్రాజెక్టు సాకారం అవుతుంది. ఈ అంశంపై గత ఏడాది ఫిబ్రవరిలో నేను రాసిన లేఖకు స్పందించిన కేంద్ర రహదారి రవాణా శాఖ కార్యదర్శి శ్రీశైల మార్గాన్ని మెరుగుపరిచేందుకు డిపిఆర్ తయారీ కోసం కన్సల్టెంట్ను నియమించినట్టు మే 24న నాకు సమాచారం పంపారు. మీరు మరోసారి దీనిపై దృష్టి సారించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలి. శివరాత్రి సందర్భంగా ప్రధానమంత్రి కార్యాలయం తెలుగు రాష్ట్రాల భక్తులకు దీన్నో కానుకగా, బహుమతిగా ప్రకటిస్తే సంతోషంగా ఉంటుంది అని జస్టిస్ ఎన్వి రమణ ప్రధానమంత్రిని కోరారు.